Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో బలపడడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఒక మంచి సమయం కొరకై ప్రభుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మార్కు సువార్తను మనం వరుసగా ధ్యానం చేస్తూ అనేకమైనటువంటి పాఠాలు నేర్చుకున్నట్టుకు దేవుడు కృప చూపిస్తున్నాడు. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మార్కు సువార్త 13వ అధ్యాయము 14వ వచనం నుండి 27వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 14వ వచనం నుండి 20వ వచనం వరకు చదువుకుందాం. మీరు కూడా ఈ వాక్య భాగాన్ని చూడండి. మరియు నాశనకరమైన హేయ వస్తువు నిలవరాని స్థలమందు నిలుచుట మీరు చూసినప్పుడు చదువువాడు గ్రహించుగాక. యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను. మిద్దె మీద ఉండువాడు ఇంటిలో నుండి ఏదైనాను తీసుకొని పోవుటకై దిగి అందులో ప్రవేశింపకూడదు. పొలములో ఉండువాడు తన వస్త్రము తీసుకొని పోవుటకు ఇంటిలోనికి తిరిగి రాకూడదు. అయ్యో, ఆ దినములలో గర్భిణులకును పాలిచ్చు వారికిని శ్రమ. అది చలికాలమందు సంభవింపకుండవలనని ప్రార్థించుడి. అవి శ్రమగల దినములు. దేవుడు సృజించిన సృష్టి ఆది నుండి ఇదివరకు అంత శ్రమ కలగలేదు, ఇక ఎన్నడూనూ కలగబోదు. ప్రభువు ఆ దినములను తక్కువ చేయని ఎడల ఏ శరీరియు తప్పించుకొనకపోవును. ఏర్పరచబడిన వారి నిమిత్తము, అనగా తాను ఏర్పరచుకొనిన వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేసెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ముగింపు సమీపించుచుండగా, యాజ్ the end approaches. నేటి వాక్యభాగపు సారాంశాన్ని మనం గమనిస్తే, నిలువరాని స్థలములో నాశనకరమైనటువంటి హేయ వస్తువు నిలిచేటువంటి ఆ సందర్భాన్ని గురించి యేసు మాట్లాడాడు. మరియు ఆ సమయంలో వచ్చేటువంటి శ్రమలను గురించి కూడా యేసు ప్రవచించాడు. అయితే ఎన్నుకోబడినటువంటి వారి నిమిత్తము దేవుడు ఆ కాల వ్యవధిని తగ్గిస్తాడని కూడా ఆయన తన శిష్యులతో చెప్పినట్లు ఈనాటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది.
అలాగే అబద్ధ క్రీస్తులు మరియు అబద్ధ ప్రవక్తలు చాలా అద్భుతాలు చేస్తారని కూడా యేసు ప్రభు హెచ్చరించాడు. అయితే వారు చేస్తున్నటువంటి ఆ కార్యాలు బట్టి ఆయన వెంబడిస్తున్నటువంటి శిష్యులు మోసపోకూడదని దేవుడు వారికి తెలియజేశాడు. ఈ శ్రమకాలం తర్వాత ఆలయం చివరిగా పూర్తిగా నాశనం చేయబడుతుందని, ఆలయాన్ని నాశనం చేయడం ద్వారా యేసు తన తీర్పును, ఆయన శక్తిని, మహిమను చూపిస్తాడని మరియు ఆయన తన పనిని సంపూర్తిగా చేస్తాడని ఈనాటి లేఖన భాగం మనకు వివరిస్తుంది. ఇందులో యేసు ఎవరు అని మనం ఆలోచిస్తే 24 నుండి 27 వచనాల్లో అంతిమ కాలములో యేసు రాజ్యాధికారం వెల్లడవుతుంది. మొదటిగా మనం గమనిస్తే మనుష్య కుమారుడు శ్రమపడి చంపబడతాడు. మనం మార్కు సువార్త 8:31, 9:31, 10:33, 45లో ఈ విషయాల్ని స్పష్టంగా చూడగలుగుతూ ఉంటాం. కానీ ఏదో ఒక రోజు ఆయన ఈ ప్రపంచానికి తీర్పు తీర్చడానికి మరలా రానై ఉన్నాడు. ఆయన నలుమూలల నుండి తన ప్రజలను సేకరించడానికి రారాజుగా మళ్ళీ వస్తాడు. ఆ సమయంలో ఆయన శిష్యులు అప్పటి వరకు అనేకమైనటువంటి శ్రమలు అందరి చేత వారు పొంది తృణీకరించబడిన వారుగా ఉన్నప్పటికీ ప్రపంచాన్ని తీర్పు తీర్చుటకు వారు కూడా ప్రభుతో కూర్చుంటారని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మత్తయి 19:28లో కూడా ఈ విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. ఇందులో మనం నేర్చుకునే పాఠం ఏమనగా 21 నుండి 23 వచనాల్లో కష్ట సమయాలు వచ్చినప్పుడు మనం బాహ్యమైన హింస యొక్క వాస్తవాల కంటే మన ఆత్మల స్థితి గురించి ఎంతో అప్రమత్తంగా ఉండాలి అనేది ఈ వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. మన ఆత్మను గూర్చినటువంటి, మన ఆత్మీయ స్థితిని గూర్చినటువంటి ఆ జాగ్రత్త మనం తీసుకోవాలి. ఎందుకంటే మన మధ్య ఎప్పుడూ అబద్ధ ప్రవక్తలు విస్తారంగా వారు ఉంటూనే ఉంటారు. మనం వారి అద్భుతమైనటువంటి సూచనలు బట్టి, వారి యొక్క కార్యాలను బట్టి మనం మోసపోకూడదు. మనం ఎన్ని అద్భుతాలు చూస్తున్నప్పటికీ వాటిని బట్టి మనం మోసపోకుండా వారి సందేశం దేవుని నుండి వచ్చిందా కాదా అని నిర్ధారించడానికి మనం అప్రమత్తంగా ఉండాలి అనేది, వాక్యాన్ని ఎరిగి ఉండాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. వారి ప్రయాసకు తగిన ఫలాలు నిజంగా దేవుని మహిమపరుస్తున్నాయో లేదో అని మనం చూడాలి. దేవుని మహిమపరిచే విధంగా ఉండనప్పుడు అవి దేవుని నుండి వచ్చినటువంటి కావు అనే సత్యాన్ని మనం గుర్తెరగాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా ఈ యొక్క చివరి దినాల్లో, అంత్య దినాల్లో మనం ఉంటూ ఉండగా ముగింపు సమీపిస్తున్న కొద్దీ మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి, లేఖనాలు ఎరిగి ఉండాలి, ప్రభు కొరకు మనం ఒక బలమైనటువంటి సాక్షిగా నిలవాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతున్నా సరే దేవుని వైపు మనం విశ్వాసం కలిగి ఉండి ఆయన వైపు మనం చూస్తూ ముందుకు సాగాలి అనేది దేవుడు మనకి లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఎలాంటి అద్భుతాలను చూసినా, ఎలాంటి హింసలు మనం చూసినా మన జీవితాల్లో మనం ఏమాత్రం కూడా చలించిపోకుండా దేవుని కొరకు మనం స్థిరంగా నిలవాలి. ఆయన వాక్యాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. దేవుని యొక్క కృపలో మన జీవితం కొనసాగేటట్లు మనం నిలవాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా ఈ చివరి దినాల్లో మన పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా ప్రభు మహిమ కొరకు మనం నిలుచున్నట్లు, దేవుని మహిమపరిచే విధంగా దేవుడు మన జీవితాన్ని కాపాడినట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలు. నీ మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకే స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క చివరి దినాల్లో, భయంకరమైన దినాల్లో ప్రభా దేవా, మేము నీ కొరకు జీవించగలిగే కృప దయచేయండి. ఈ అంత్య దినాల్లో ప్రభా, అంత్యకాలంలో జ్ఞానవంతంగా ఉండేందుకు, అలాగే ప్రభా మీ రాకడ కొరకు మేము సిద్ధపడేలాగా మాకు సహాయం చేయండి. మాకు కావలసిన కృపను మాకు దయచేయండి. మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని మీ చేతులకు మమ్మల్ని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్, అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడును కాక. ఆమేన్.